The man who's had, అంటే ఈయన ఎంత ఈయన ఇన్ఫ్లుయెన్స్ ఎంత ఉందంటే సినిమా మీద, తెలుగు సినిమా మీద, తెలుగు సినిమాలో పనిచేసే డైరెక్టర్లు, యాక్టర్ల మీద. తను వచ్చిన తర్వాత డ్యాన్స్ మార్చేశాడు. ఫర్ అప్పటి వరకు జరిగే డ్యాన్స్లు ఒకలాగా ఉంటే తను వచ్చిన తర్వాత ఇలా కూడా చేయొచ్చా అని అనిపించే అనిపించే next level of performance dance wise తీసుకొచ్చారు. తను వచ్చిన తర్వాత సినిమా స్క్రీన్ మీద చేసే ఫైట్లు, హీరోలు ఒకలాగా ఫైట్లు చేస్తుంటే తను వచ్చిన తర్వాత ఆ ఫైటింగ్ స్టైల్ మార్చేశారు. తను వచ్చిన తర్వాత పర్ఫార్మెన్సెస్ మార్చేశారు. తను వచ్చిన తర్వాత హీరో ఫిజికాలిటీ మార్చేశారు. తనని చూసి ఊర్లల్లో నుంచి డైరెక్టర్ అవుదాంరా, హీరో అవుదాంరా అని ఎంతోమంది సిటీల సిటీలకు వచ్చారు. So the biggest influencer, make some noise ladies and gentlemen for our Padma Vibhushan, our megastar Chiranjeevi garu. Chiranjeevi garu, I would like you to come on stage. ఇప్పుడు chiranjeevi గారు, నేను క్వశ్చన్లకు వచ్చేస్తా, నాకు చాలా డౌట్లు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్, అంటే నేను మీ ఏవి చూస్తున్నప్పుడు మా అందరికీ మీ జర్నీ తెలుసు. ఆ జర్నీ చూసినప్పుడల్లా మళ్ళీ లోపల ఎమోషన్ కలుగుతుంటుంది. ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడ ఉంటానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీ మా నాన్న మిమ్మల్ని ఫస్ట్ టైం షేర్ చేసినప్పుడు మా నాన్న కన్నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకంటే మిమ్మల్ని స్క్రీన్ మీద చూసి ప్రేమించి అదొక ఎమోషన్, ఎస్పెషల్లీ ఆ టైమ్స్లో అదొక విపరీతమైన ఎమోషన్. అలాంటిది మా కొడుకు వల్ల నేను chiranjeevi గారితో స్టేజ్ మీద ఉన్నా, నన్ను కౌగిలించుకుంటున్నారు అన్నది ఇంటికి వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడుకునే ఎన్నో రోజుల ఇప్పటి మొన్నటి మొన్నటి వరకు కూడా మాట్లాడుకునే ఇన్సిడెంట్ అది, అంత స్ట్రాంగ్ ఎమోషన్. సో నాకు తెలియదు, మా నాన్నకు తెలియదు మేము ఈరోజు ఇక్కడ ఉంటామని. మీరు ఎప్పుడన్నా ఊహించారా ఈరోజు మీరు megastar chiranjeevi అవుతారని, మీకు ఈ పద్మభూషణ్, పద్మవిభూషణ్ ఇంత గుర్తింపు, ఇంత ప్రేమ అవుతారని మీరు ఎప్పుడన్నా, మీరు యంగ్ ఉన్నప్పుడు ఎలా ఆలోచించేవారు, ఎప్పుడన్నా ఊహించారా? ఇది నా ఫస్ట్ డౌట్.
ఆ ఊహ ఒకే రోజు మొదలవలేదు. నా ఇంట్రెస్ట్ నేను అలా పెంచి పోషించుకుంటూ వెళ్ళే తరుణంలో నాకు కొన్ని విజువల్స్ అనేది నాకు కనపడుతూ ఉండేవి, ఊహించుకుంటుండేవాడిని. దానికి కారణం బహుశా నాకు చిన్నప్పుడు ఏర్పడిన చిన్న తారసపడినటువంటి చిన్న ఇన్సిడెంట్స్. నేను టెన్త్ క్లాస్లోను డిగ్రీల్లోనూ డ్రామాలు వేసినప్పుడు, కాలేజీ బెస్ట్ యాక్టర్ వచ్చినప్పుడు, స్కూల్ బెస్ట్ యాక్టర్ వచ్చినప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తుంటే అందరూ ఏ ఇతనే ఆ సినిమాలో ఆ కథలు అవి నా నాటికలో చేసింది అది అని అందరూ పొగుడుతుంటే మొత్తం చాలా గర్వంగా ఉండేది. అది రుచి మరిగే నేను ఆ రకంగా నా మైండ్ సెట్ లేదా ఒక బీజం లాంటిది నాకు ఆ క్షణానే పడింది అనుకుంటాను నేను నటుడు అవ్వాలని. ఒక నటుడైతే ఇంతమంది అటెన్షన్ ఉంటుందా, మన కాలేజీ ఫస్ట్ వచ్చినా సరే ఇంతమంది మన ఇంకా చూడరే, అలాంటిది నటుడు అయితే సెలబ్రిటీ అయితే ఇంత ఇదిగా ఉంటుందా అన్నది అక్కడి నుంచి దాన్ని నర్చర్ చేసుకుంటూ పెంచి పోషించుకుంటూ అలా అలా వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకుంటూ ఆల్వేస్ నా దృష్టి ఏంటంటే నేను ఏదో నడుచుకుంటూ వెళ్తుంటే కొన్ని వందల మంది వేల మంది నన్ను చూస్తారు చూడాలి అంటూ అలా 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 day after day year after year పెరుగుతూ వచ్చిన వాస్తవం. సినిమాల్లోనే రాణించాలి, సినిమాల్లోనే ఉండాలి అంటూ నా ఇష్టదైవమైన ఆ ఆంజనేయ స్వామిని నేను స్మరించుకుంటూ ఆయనతో సంభాషించుకుంటూ ఆయనతోటి బేరసారాలు ఆడుతూ, నువ్వు నన్ను ఆ పొజిషన్ తీసుకెళ్తే నేను నీ కోసం ఈ త్యాగాలు చేస్తాను, నీ కోసం ఇంత క్రమశిక్షణతో ఉంటాను, నన్ను ఆ పొజిషన్ తీసుకువెళ్ళు అంటూ నిరంతరం ఆయనతో ఇంటరాక్ట్ అవుతూనే వచ్చేవాడిని. దేవుడు అనేవాడు ఉన్నాడా లేడా అనే దాని గురించి కానీ దేవుని నమ్మకం అనేది పక్కన పెడితే దేవుడు అనేది నథింగ్ బట్ ఈ ప్రకృతి. దేవుడు is nothing but our inner consciousness, అంతరాత్మ. అంతరాత్మకు నువ్వేదైతే ఫీడ్ చేస్తావో, ఏదైతే సో చేసుకుంటూ నర్చర్ చేస్తూ నీళ్లు పోసుకుంటూ పెంచి పోషించుకుంటావో, one day you have to attain that, you have to reach that goal. అదే ఈరోజు జరిగింది.
ఇప్పుడు మీరు
కాబట్టి నీకు షార్ట్ ఆన్సర్ ఎస్, ఊహించాను, ఈ పొజిషన్ రావాలని ఊహించాను, అందుకే వచ్చాను.